Today's top 10 headlines. నీట్ యుపిఎస్పి పై కత్తులు నూరుతున్న విపక్షాలు. నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు, 5 రోజుల పాటు బడ్జెట్ సమావేశాలు. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు అవకాశం. అధ్యక్షకు రేస్ నుంచి బైడెన్ ఔట్. ప్రపంచంలో 70 సంవత్సరాలు పైబడిన నేతలపై యువత అసంతృప్తి. హత్యలు, దాడులు, ఆస్తుల విధ్వంసంలో రాష్ట్రంలో అరాచకాలను అంతమందించండి. గవర్నర్ అబ్దుల్ నజీర్కు మాజీ సీఎం జగన్ ఫిర్యాదు. అమెరికాలో తెనాలి విద్యార్థిని మృతి. ఉన్నత చదువులకు వెళ్లి రోడ్డు ప్రమాదంలో తుది శ్వాస విడిచారు. నచ్చింది కాదు ఉన్నదే చదవాలి అంటూ ప్రభుత్వ డిగ్రీ కాలేజీల్లో కొన్ని సబ్జెక్టులే. కేరళలో నిఫా వైరస్కు ఒక బాలుడు మృతి. గుజరాత్ను వణికిస్తున్న చాందిపుర వైరస్, 50 కేసులు నమోదు, 16 మంది మృతి. అప్రమత్తమైన ఆరోగ్య శాఖ. దేశంలో తొమ్మిది రాష్ట్రాల్లో వాన జాడ కరువు, ఆరు రాష్ట్రాలను ముంచెత్తుతున్న వర్షాలు.